రోడ్డు మీద ఒంటరిగా వెళ్ళాలంటే భయం. ఎక్కడ ఎవరు దాడి చేస్తారని కాదు, వీధి కుక్కలు ఎక్కడ దాడి చేస్తాయనో, ఎక్కడ మన బైక్ వెంట మన కారు వెంట పడి మనల్ని ప్రమాదానికి గురయ్యేలా చేస్తాయనో. సో ఒక్కోసారి మనకి మన వీధిలో ఉండే వీధి కుక్కల్ని చూస్తే అవి మనల్ని ఎక్కడ పీక్కు తింటాయని కూడా భయం ఇప్పుడు బాగా ఉత్పన్నమవుతుంది. గల్లీ నుంచి ఢిల్లీ వరకు ప్రస్తుతం కుక్కల మీద చాలా పెద్ద పెద్ద కాంట్రవర్సీలు జరిగి సుప్రీంకోర్టులో విచారణ వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది, వివాదాస్పదం కూడా అయింది. ఈ క్రమంలోనే సుప్రీంకోర్టు కొద్దిగా వెనక్కి తగ్గి కుక్కల పర్యవేక్షణ గురించి, కుక్కల సంరక్షణ గురించి రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా చర్య తీసుకోవాలని ఆదేశాలు జారీ చేసిన నేపథ్యంలో ఇప్పుడు కుక్కల గురించి ఏ రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి డెసిషన్ తీసుకుంటాయనేది కూడా కొంచెం డిస్కసింగ్ పాయింట్గా మారిపోయింది. సో ఈ నేపథ్యంలోనే కుక్కలకు జీవిత ఖైదు అనే వార్త 2 రోజుల నుంచి బాగా చక్కర్లు కొడుతుంది. ఇదేంటి కుక్కలకు జీవిత ఖైదు అని అనుకుంటున్న క్రమంలోనే అసలు ఏ స్టేట్ దీన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది, దీన్ని ఎలా ఇంప్లిమెంట్ చేస్తుందో ఒక్కసారి తెలుసుకుందాం. కుక్కలు మనల్ని గాయపరిచినప్పుడు రైబీస్ వస్తుందని, దాని ద్వారా మరణాలు ఎక్కువ సంభవిస్తున్నాయని ప్రస్తుతం ఇప్పుడు ఇదే జరుగుతుంది. సో ఈ క్రమంలోనే కుక్క ఒకరిని గాయపరిచిన తర్వాత ఆ కుక్క మీద అబ్జర్వేషన్ ఖచ్చితంగా పెట్టాలి. ఎందుకంటే పెట్టకపోతే కుక్క చనిపోతే మనిషి కూడా చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఈ క్రమంలోనే ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ మానవతా దృక్పథంతో, దాంతోపాటు జంతు ప్రేమికులు మనసు నొచ్చుకోకుండా జంతువుల రక్షణ నిమిత్తం ఈ రెండింటిని కన్సిడర్ చేసుకొని జంతువులకి జీవిత ఖైదు అనే విషయాన్ని తీసుకొచ్చింది. ఎస్పెషల్లీ కుక్కలకి జీవిత ఖైదు అనే ఈ టాపిక్ని తీసుకొచ్చింది. దీనిలో భాగంగా దీని ఫస్ట్ ఎలా ఉంటుందంటే, కుక్క మనం రెచ్చగొట్టకుండా దానంతా అదే రెచ్చిపోయి మనల్ని గాయపరిస్తే ముందు కరిచిన కుక్కని గుర్తించి దాన్ని sterilisation చేస్తారు. sterilisation చేసి ఒక 10 రోజులు దాన్ని అబ్జర్వేషన్లోనే గవర్నమెంట్ డాక్టర్లు, వెటర్నరీ డాక్టర్లు దాన్ని అబ్జర్వేషన్లోనే ఉంచి దాని కండిషన్ మొత్తాన్ని పరిశీలించిన తర్వాత అది వెల్ అండ్ గుడ్గా ఉంటే, కరిపించుకున్న వ్యక్తి కూడా బాగా ఉంటే దాన్ని వదిలిపెడతారు. దాన్ని వదిలిపెట్టి దాన్ని ట్రాకింగ్ చేయడం జరిగింది. దీని తర్వాత అది ఎవరినైనా కరిస్తే వెంటనే వాళ్ళకి ట్రాకింగ్లో అర్థమైపోయింది. అంటే కుక్క దానంతటా అదే అగ్రెసివ్గా అయిపోయినప్పుడు మన మనుషులకి ఎలా అయితే బీపీ పెరుగుతుందో దానికి కూడా బీపీ పెరుగుతుంది. సో అలా అగ్రెసివ్ అయిపోయినప్పుడు దాన్ని మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ దాన్ని sterilisation చేసి దానికి ఎందుకు పెరిగింది, కావాలని రెచ్చగొట్టారు లేదంటే యాదృచ్ఛికంగానే అది రెచ్చిపోయి కరిచిందా అనేది ఈ రెండింటిని బ్యాలెన్స్ చేయడానికి ఒక త్రిసభ్య కమిటీని కూడా ఏర్పాటు చేయడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఫస్ట్ పారామీటర్ ఏంటంటే, మనం రెచ్చగొట్టకుండా అది మనల్ని కరిచినప్పుడు, ఫస్ట్ సారి కరిచినప్పుడు దాన్ని sterilisation చేసి 10 రోజులు దాన్ని క్వారంటైన్లో ఉంచుతారు. రెండోసారి కూడా మనిషి రెచ్చగొట్టకుండా అది కరిస్తే దానికి ఖచ్చితంగా ఇంకా జీవిత ఖైదు, అంటే దాన్ని తీసుకెళ్ళి ఒక ప్లేస్లో దాన్ని చచ్చిపోయేంత వరకు దాని అక్కడే ఉంటుంది. ఇక రెండో పారామీటర్, దీని ప్రకారం రెచ్చగొట్టి కుక్క చేత కరిపించుకునేలా చేయడం. చాలామంది చిన్నపిల్లలు లేదంటే ఆకతాయిలో ఇలాంటి పనులు చేస్తుంటారు. కుక్క పడుకున్నప్పుడు వెళ్ళి దాని దగ్గర కాలు పెట్టి తనడం లాంటివి చేసినప్పుడు అది ఆటోమేటిక్గా రెచ్చిపోయి కరవడం జరుగుతుంది. అలా కరిచిన క్రమంలో రెచ్చగొట్టడానికి గల కారణాలు కుక్క కరిచిన తీవ్రత, దాంతోపాటుగా దాని తర్వాత దాని ప్రవర్తన, వీటన్నిటిని మానిటర్ చేయడానికి ఓ త్రిసభ్య కమిటీ ఉంటుంది. వెటర్నరీ డాక్టర్, దాంతోపాటు రెవెన్యూ అధికారి, దాంతోపాటు మెడికల్ అధికారి, ముగ్గురు ఉంటారు. వీళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా ఇతనికి ఎవరైతే రెచ్చగొట్టారో అతనికి శిక్ష వేయడం జరుగుతుంది. సో ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఇక్కడ రెచ్చగొట్టే వ్యక్తికి, రెచ్చిపోయిన కుక్కకి, ఈ రెండింటికి సందర్భానుసారం శిక్షణ అయితే విధించడానికి సిద్ధమైంది. సో ఇలాంటి శిక్ష దేశవ్యాప్తంగా అమలు చేయాలని మీరు భావిస్తారా? కుక్కలకు జీవిత ఖైదు అంశం కుక్కల్ని నిర్బంధించడమా లేదంటే కుక్కల స్వేచ్ఛను హరించడమా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching.